ديد دگر مټي ستاي ايرار گټا

വീര അമര ഗോവരിക ആരഹിതവേണ്ട നൈവേദ്യം നാരാമിതപദാനി നിവേദയാമി చంద్రമാമരസോരാടഹ ജയതാ ദ്രഷ്ടാ കൃഷ്ണൈ വൈരദൈന ഓം ആ ബ്രഹ്മണേ അമഹ നൈവേദ്യം ചക്വേദയാമി ഐസവർണി അമവന് കുചിക जय जय मुन्ना युन्दना बुरानी बोझर नवर पराया बिहाम्सी किंत्रा बोझन्दन पराया में अंतो प्रचालया भारो प्रचालया मुखप्रचाल नवर पराया बे काम बुलम नाप्या आशीर्वंदक्षो फिर तो तुम्हारा औरती का चुड़ौना युक्त अमृत नगर स्थित अमितम खड़ी ने नजार

Yeah, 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 yeah. हा

भक्तवेनो हिरत्या अधि श्रत्याग्रता मनेना दर्भेण येनvarthetaार्धित्य वेदरात्रय कृच्छद्य कक्षाल्या प्रत्यस्य आजे प्रास्य त्रिपरयज्ञं कृत्वा चरुणा सह Seluruh agnow, Pratidapya di Pratidapya hai agnow, pernah di Grace, ஸ்ரீ சம்மார்தேஸ்வர மகாயந்திரதோ பயாகாரதமதோ பலமாஹாரம் மூலேதன்னோ பிரேந்திரதோ தியாகாராய தியாகக்னே யந்தம் பிரதாபதய इदந் நமமை ஐரத்யாதீஷாணாம் திந்த்ரயஸ்வா இந்திராய நமஹ ஐகந்த்ரேத்ரிணித்வாரி உத்தரபூர்வதேசே ஓம் கயே ஸ்வாஹ அகதே நம ஐகந்த்ரேத்ரிணித்வாரி

estar vestido con cara सदिदा निदा छत एकवरे द्विवरे साजिषपदे अष्टापदे नवपदे बहुवशे सहस्रा अक्षरा वर्णेवम स्वाहा ओम भद्रं ददादो ओम शांति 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 ओम नमः नमस्ते गणपतिए वमयम राणाना रम्या पूर्वोत्तरे पूर पूर वंगण विशेषेण वशिष्टाजं सुमतिता मम

ीत्वय केवलं कर्तासीत्त्वय केवलं धर्तासीत्वय केवलं हर्दासी त्वमेव धर्मं खल्विदं ब्रह्मासी त्वं साक्षादात्माधित्यं स्वाहा

వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదకంగా శారదా శారదాం వదన వదనం బుధే సర్వదా సర్వదా స్మాకం సంగీతం సంగీత క్రీడా స్థానిక కృష్ణానగరంలో విరా జిల్లాకున్న సద్గురు సాయినాథ్ గారి ఆలయం ఇరవై ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కనౌజ్ చండ్రి వినాయక వారి శాస్త్రం చెప్పినట్టు కలికాలంలో తొందరగా వరాలు ఇచ్చేటువంటి దేవతలు గణపతి మరియు వినాయకుడు అని అయితే గణపతి ఆరాధనతో పాటు గణపతి తర్పణ ప్రియుడు కానీ అమ్మవారు మాత్రం కేవలం కీర్తిస్తే చాలు సంతృప్తి చెందుతుంది అటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే ఆరాధిస్తారో ఎవరైతే పూజిస్తారో ఎవరైతే హోమం చేస్తారో ఎందుకంటే మనం చెప్పుకునేటువంటి అమ్మవారు చండ్రిగా కలగా చదిగా హోమం చేయడం వల్ల చండ్రి పారాయణం వినడం వల్ల లేదా చదవడం వల్ల నట తనే రుభిక్షం నం ప్రవర్తదే నాకాలే ప్రియతే నశి పూజతే యత చెండిక ఏ దేశంలో ఏ ప్రాంతంలో అమ్మవారిని చెండికాదేవి స్వరూపంగా పూజిస్తారు ఆ భిక్షము పోయి సుభిక్షంగా ఉంటుంది అంతేకాకుండా లోకంలో ఉండేటువంటి దుఃఖాలు ఎన్నో ఉంటాయి ఏం దుఃఖాలు అంటే కొంతమందికి ఐశ్వర్యం లేదనే దుఃఖం పెళ్లి కాలది అనే దుఃఖం సంతానం లేదనే దుఃఖం ప్రశాంతత లేదనేటువంటి దుఃఖం ఇలా దుఃఖాలు చెప్పుకుంటూ పోతుంటే లోకంలో ఎన్నో దుఃఖాలు ఉన్నాయి కనుక కేవలం సప్త శండీ చెప్పబడే చండీ ఆరాధన చేస్తే అటువంటి దుఃఖాలు కలిగిపోతాయి అని అంతేకాకుండా నాకాలేజేండిగా అకాలమైన గండ దోషాలతో ఉండే మృత్యులు ఆ మృత్యు దోషాలను పోగొట్టాలి అంటే అమ్మవారిని పూజిస్తే చాలు అమ్మవారిని ఆరాధిస్తే చాలు అమ్మవారి హోమంలో ఉండేటువంటి అంటే ఈ పొగ ఉందో ఆ పుగ మన మీద పారినా చాలు అందులో ఉండేటువంటి దేవతలు దేవతలకు సమర్పించే హవిస్సులు ఎదురున్నాడు అవి ఒక వలయంగా మరి ఆ ప్రాంతం అంతా దుర్భిక్షాన్ని పోగొట్టి సుభిక్షంగా ఉంచుతుంది అని చెప్పి మనకు శాస్త్ర వాక్యం మరి అది చెండిగా చండీకా అంటే మనందరికి తెలిసి చండీ రూపం మహాకాళి రూపమే భీకరంగా ఉంటుంది అని మనలో ఉంటే కామక్రోధ లోపమో అనే అరిషట్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ దూడమార్చడానికి అమ్మవారి ఒక రాక్షసులను ఉత్పవించింది వాళ్ళే మధు అంటే మహకారం కైలహు అంటే అహంకారం ఆ రెండింటినీ దూరమార్చడానికి అటువంటి ఇద్దరితో పాటు చెడ్డ మందులను శుభ ఇట్లా ఎంతో మంది రాక్షసులను సంహారం చేసింది కనుక అమ్మని పూజిస్తే ఏం కలుగుతుంది అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్తారంటే విష్ణుమూర్తి ఆరాధన చేస్తే కేవలం ఒక మోక్షం కలుగుతుంది అదే శివుణ్ణి ఆరాధన చేస్తే ఐశ్వర్యం మాత్రమే కలుగుతుంది కానీ అమ్మవారిని ఆరాధన చేస్తే తత్ర భోగ శ్రీసుందరి సేవ తత్పరాణ భోగశ్చ మోక్ష చేతులలో మనం సంపాదించిన సంపాదనలో ప్రసాదం అయితే ఎలా అయితే తీసుకుంటామో అట్లా అమ్మవారిని ఆరాధన చేస్తే కేవలం ఒక్క ఐశ్వర్యమే బరువు మోక్షమే బదు అమ్మవారు ప్రసాదం చేస్తుంది ప్రసాదిస్తుంది అని చెప్పి మనకు దేవి మహాత్మ్యంలో మార్కండే పురాణంలో సాక్షాత్తు జగన్మాతని ఏ పదమూడు అధ్యాయాల్లో మనం ఆరాధించే దైవం ఉందో చెప్పింది భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎలాగైతే చెప్పినాడో ధర్మానికి ఎప్పుడైతే గ్లాని కలుగుతుందో అప్పుడు తనంతర తానే అవతరిస్తా అని చెప్పి సాక్షాత్తు జగన్మాత వాటి పారాయణానికి విన్నా ఎవరైనా చెప్తే విన్నా కూడా మనకు ఉండేటువంటి దుఃఖాలు అన్ని పోతాయి ఏమి ఏం దుఃఖాలు ఉంటాయంటే బ్రహ్మహత్య సమైన బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపాలు ఏ ఉన్నాయో అవన్నీ పోగొట్టి ఆనందమైన ప్రశాంతమైన లోకమైన భోగమైన జీవితాన్ని అమ్మవారు అందజేస్తుందనేటువంటి సద్భావన చేత షిరి సాయి సేవా సమితి వాళ్ళు గత సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక రోజు ముందుగా వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఒక రోజు ముందుగా అమ్మవారికి ఇష్టమైన తిథిగా పెద్దలు ఇక్కడ ప్రతిష్ట చేసిన పూజలు శ్రీవారి నవ్వి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ముఖత విని అష్టమ్యాంచుదశ్యాం నవమ్యాం చేతచేతా అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు ఐదు తిథులు చెబుతారు ఒకటి అష్టమి రెండవది నవమి మూడవది చతుర్దశి నాలుగవది అమావాస్య దాని తర్వాత మంగళవారం రోజు వచ్చినటువంటి చతుర్దశికి పంచ పర్వాలుగా చెప్తారు ఈ పంచ పర్వాలలో ఎవరైతే ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో పూజిస్తారో శివనికి భగవంతు దగ్గర కూర్చున్నా చాలు చాలు అటువంటి భావన చేత రోజు చతుర్దశి ఉత్సవాన్ని పురస్కరించుకుని రోజున మంగళవారం చతుర్దశి రెండు కలిసిన రోజు ఈ రోజున అమ్మవారి యొక్క ఆరాధన చేపట్టినారు అట్లాగే రేపటి రోజు స్వామికి వివిధ గ్రీష్మ ఋతుల దొరికేటువంటి పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ తల పంచామృతాభిషేకం స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని అన్న ప్రసాదాన్ని కూడా సేవా సమితి వారు ఏర్పరిచినారు కనుక కార్యక్రమంలో పాల్గొన్న వారికి పాల్గొనకుండా చూస్తున్న వారికి చూపించిన వారికి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఆయుధ ఆరోగ్య భూత భాగ్య సిరి సంపదలతో పాటు ఎక్కడ దొరకని ప్రశాంతత అమ్మ అందరికీ అందజేయాలని కోరుతూ సద్గురు సాయి